JKC weekend news కు తిరిగి స్వాగతం. సమాజ హితాన్ని ఎల్లవేళలా కాంక్షించేది ఇస్లాం అని వక్తలు పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మసీదుల్లో రంజాన్ వేడుకలు సంప్రదాయబద్ధంగా నిర్వహించారు.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా రంజాన్ వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఈద్ ఉల్ ఫితర్ పర్వదినం సందర్భంగా మసీదులు, దర్గాల్లో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. జిల్లా కేంద్రమైన శ్రీకాకుళం నగరంలోని జామియా మసీదులో రంజాన్ వేడుకలు సాంప్రదాయబద్ధంగా జరిగాయి. అదేవిధంగా నగరంలోని చంపాగల్ల వీధి, కళింగ రోడ్డు, పాలకొండ రోడ్డు, ప్రకాష్ నగర్ కాలనీలో ఉన్న మసీదుల్లో ఆయా కమిటీల ప్రతినిధులు, ఇమాంలు కలిసి రంజాన్ వేళ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సామూహికంగా ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు పరస్పరం ఆలింగనాలు చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. మసీదులు రంజాన్ సందర్భంగా కళకళలాడాయి. పవిత్ర రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రసిద్ధ జామియా మసీదులో రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముస్లిం సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. నెల రోజులు పవిత్రమైన దీక్ష పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. మనందరి జీవితాలు పరిపూర్ణ ఆనందాలు నింపుకొని మున్ముందుకు సాగాలని, సర్వమత సౌభ్రాతృత్వం విలసిల్లాలని కోరుతున్నట్లు ఆకాంక్షించారు. అందరూ కుటుంబాలతో సంతోషంగా గడపాలని ప్రభుత్వం తరపున స్థానిక ప్రజాప్రతినిధిగా శుభాకాంక్షలు తెలుపుతున్నట్లు తెలిపారు. రంజాన్ వేడుకల్లో భాగంగా స్థానిక జామియా మసీదును ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్తో కలిపి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు అందించారు. ఎంతో సుదీర్ఘ చరిత్ర ఉన్న జామియా మసీద్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, అధికారంలోకి వచ్చాక ఆ దిశగా ముందుకు సాగుతామని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్లు స్పష్టం చేశారు. కార్యక్రమంలో ముస్లిం సోదరులు జామియా మసీద్ అధ్యక్షులు Mahibulla Khan, vice president Hajibaiya, MD Basha, MD Saleem Khan, Sukhar Khan, Irfan, Mutab Khan, Abdullah, Rafi, Haji Ameerulla Baig, Shadikullah, Karim, MD Hussain, Safi తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పూటకు అబద్ధం చెబుతూ గారడీ చేస్తుంటారని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. ఇంటికే సంక్షేమాన్ని అందించిన వైకాపా ప్రభుత్వానికి రానున్న రోజుల్లో అండగా నిలవాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో కసిమివలస, గేదెలవానిపేట గ్రామాల్లో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ప్రచారం నిర్వహించారు. స్థానిక నాయకత్వంతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ధర్మాన మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయని, ఆ రోజు మీరు ఇచ్చిన అధికారం కారణంగా తాము ఇవాళ మంచి కార్యక్రమాలు చేపట్టగలిగామని అన్నారు. మళ్ళీ ఈసారి వైఎస్ఆర్సీపీ తరపున శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీ ఇవ్వాలని కోరారు. కసిం వలస గ్రామంతో తనకున్న సన్నిహిత సంబంధాన్ని తెలిపారు. గ్రామంలో ఉండే రహదారులన్నీ ఆనాడు రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే వేయించానన్నారు.
ఈరోజు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ సొంత ఇల్లు కలిగి ఉన్నారంటే అందుకు కారణం ఆనాడు వైఎస్ఆర్, నేడు జగన్ అని ఘంటాపథంగా చెప్పగలనన్నారు. కుటుంబాలన్నీ ఆనందంగా ఉన్నాయంటే ఈ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలనని, అంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉన్న తేడా గమనించాలని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకున్నామని, ఒక్క మాట అయినా నిలబెట్టుకున్న చరిత్ర చంద్రబాబుకు ఉందా అని ప్రశ్నిస్తున్నట్లు తెలిపారు. మహిళా సంఘాలను, రైతులను మోసం చేశారని, చంద్రబాబు రుణమాఫీ చేస్తానని చెప్పి నిలువునా ముంచారని అన్నారు. చంద్రబాబు నాడు 20 లక్షలు ఉద్యోగులు ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేశారని, చంద్రబాబు రాజధాని పేరుతో దోపిడీకి తెరలేపి స్వప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని అన్నారు. వాలంటీర్ వ్యవస్థతో ప్రభుత్వ సేవలు మీ గుమ్మాల వద్దకే తీసుకొచ్చామని, అలానే పాలనను మరింత స్థానికంగా చేశామని, చంద్రబాబు తన బినామీ సంస్థతో వేయించిన పిటిషన్ల వల్లే పెన్షన్ లాగాయని, 40 మంది నిస్సహాయుల చావు కారణమయ్యారని అన్నారు. ప్రభుత్వమే పేదల ఉన్నతికి కారణమవుతుందని, అందుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓ తార్కాణమని, సినిమా యాక్టర్ పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు అయినా పక్క రాష్ట్రంలో ఉంటూ అక్కడ రాజకీయాలు చేస్తున్నారని, రేపటి వేళ వీళ్ళెవరూ ప్రజలకు దొరకరని, ఇవన్నీ గమనించి గుర్తెరిగి ఓటేయాలని అన్నారు. ఈ నెల 24 నామినేషన్ వేయనున్నట్లు మంత్రి తెలిపారు. స్థానిక నాయకులు సాధు కామేశ్వరరావు, సాధు మురళి, పసగాడ అప్పలరాజు, గుజ్జల కృష్ణ, అల్లాడ ఎర్రయ్య, గొండు బారికుడు తదితరులు పాల్గొన్నారు.
రానున్న 30 రోజులు ఎన్నికల యుద్ధంలో విశ్రమించకుండా గెలుపే లక్ష్యంగా సమన్వయంతో అందరూ పనిచేయాలని వైకాపా ఆత్మీయ సమావేశంలో సమన్వయకర్త ఎంపీ వైవి సుబ్బారెడ్డి పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగర్లోని 80 అడుగుల రోడ్డులో గల ఆనందమయి కళ్యాణ మండపంలో శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ అధ్యక్షతన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శ్రీకాకుళం పార్లమెంటు స్థానంతో పాటు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు, ఆయా నియోజకవర్గాల ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి హాజరై మాట్లాడారు. ఎన్నికలకు ఇంకా 30 రోజులే సమయం ఉందన్నారు. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి కుటుంబం ఇంటికి వెళ్లి విస్తృతంగా ప్రసారం చేయాలన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆదరించి ఆశీర్వదించాలని ప్రజలను కోరాలన్నారు. అభ్యర్థులే ప్రచారం చేస్తారని చూడొద్దని సూచించారు. ఎవరికి వారు నాయకులు సచివాలయ పరిధిలో రోజు ప్రచారం చేయాలని స్పష్టం చేశారు. మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్న దృష్ట్యా వారికి బుద్ధి చెప్పాలని ప్రజలకు సూచించాలని వైవి సుబ్బారెడ్డి తెలియజేశారు. ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న కుట్రలను త్రిప్పికొట్టాలని వైవి సుబ్బారెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. రాజకీయ పార్టీలో పనిచేసేవారు నాయకులుగా నిరూపించుకునేందుకు ఎన్నికలే కొలమానమని సీనియర్ రాజకీయ నాయకుడు శ్రీకాకుళం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు అన్నారు. క్షేత్రస్థాయిలో నుంచి పనిచేసి ఈ స్థాయికి రావడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. నియోజకవర్గాల్లో సమస్యలను స్థానిక నాయకత్వాలు పరిష్కరించుకోవాలన్నారు.
ఎన్నికల బరిలో నిలుస్తున్న శత్రువులను తక్కువగా అంచనా వేయొద్దని ఆముదాల వలస నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తమ్మినేని సీతారాం సూచించారు. అంచనా వేసి ధీమా పడిపోతే దెబ్బతింటామన్నారు. ప్రత్యర్థులు రకరకాల వ్యూహాలతో వస్తున్నారని వారి ఆటలను సాగనివ్వద్దని సీతారాం హితవు పలికారు. ఈ విస్తృత స్థాయి సమావేశంలో శ్రీకాకుళం పార్లమెంటు స్థానం అభ్యర్థి పేరాడ తిలక ఎచ్చెర్ల, పాతపట్నం, టెక్కలి, ఇచ్చాపురం, పాలకొండ శాసనసభ అభ్యర్థులు గొర్లె కిరణ్ కుమార్, రెడ్డి శాంతి, దువ్వాడ శ్రీనివాస్, పిరియా విజయ సాయిరాజ్, విశ్వేశ్వరాయి కళావతిలతో పాటు ఎమ్మెల్సీలు పాల్వలస విక్రాంత్, నర్తు రామారావు, కార్పొరేషన్ చైర్మన్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలను బోర్డు అధికారులు శుక్రవారం విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ ఇంటర్ ఫలితాలు శుక్రవారం విడుదలయ్యాయి. మొత్తం 26 జిల్లాల్లో జరిగిన ఇంటర్ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో 4,99,756 మంది, సెకండ్ ఇయర్ లో 5,02,394 మంది, ప్రైవేట్ లో సెకండ్ ఇయర్ 76,298 మంది, మొత్తం కలిపి 10,02,150 మంది ఈ ఏడాది పరీక్షలకు హాజరయ్యారు. వీరిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ 67%, సెకండ్ ఇయర్ లో 78% మంది ఉత్తీర్ణత పొందారు. ఈ ఫలితాల్లో ఫస్ట్ ఇయర్ కు సంబంధించి కృష్ణా జిల్లా 84% ఉత్తీర్ణతతో తొలి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత రెండో స్థానంలో 81% ఉత్తీర్ణతతో గుంటూరు, 79% ఉత్తీర్ణతతో ఎన్టీఆర్ జిల్లా మూడో స్థానంలో నిలిచింది. శ్రీకాకుళం జిల్లా 70% ఉత్తీర్ణత సాధించినట్లు తెలుస్తోంది. సప్లిమెంటరీ పరీక్షలను మే 24 నుంచి నిర్వహిస్తున్నట్లు ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు తెలిపారు. పౌరులందరూ స్వేచ్ఛగా ఓటు వేయాలని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని కలెక్టర్ మంజీర్ జిలానీ పిలుపునిచ్చారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి భారతీయుడు తమ ఓటు హక్కు విధిగా వినియోగించుకోవాలనే దృక్పథంతో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ నేతృత్వంలో శ్రీకాకుళం నగరంలోని 7 రోడ్ జంక్షన్ నందు ఓటర్లతో సంతకాల పరంపర కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, జిల్లా శాఖ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల అసోసియేషన్ సభ్యులు విరివిగా పాల్గొని సిగ్నేచర్ క్యాంపెయిన్ జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో senior citizens central council member MSRS Prakasarao, జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి పి నరసింహమూర్తి, సభ్యులు డి సోమేష్, బి జయలక్ష్మి, ఝాన్సీరాణి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ అధ్యక్షులు కె సోమసుందర్రావు, ప్రధాన కార్యదర్శి PS Prasadarao, K Venkateswararao, Chinmayarao, Srikakulam city branch అధ్యక్షులు జానకిరాం పట్నాయక్, రామ్మోహన్ రావు, సత్యవతి తదితరులు పాల్గొన్నారు. మే నెల 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ ప్రక్రియలో పాల్గొని సీనియర్ సిటిజన్స్ కోసం పోలింగ్ బూత్లందు ప్రత్యేక క్యూ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారిని senior citizen central council member MSRS Prakasarao, ఇతర సభ్యులు కలిసి విన్నవించుకున్నారు.
ఇందుకు జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించి తప్పక తగు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు పాలనలో ఒక్క శాశ్వతమైన పని జిల్లాకు చేయకుండా ఉత్తరాంధ్ర ద్రోహులుగా వారంతా మిగిలిపోయారని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన సమావేశంలో రెవెన్యూ మంత్రి, శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు పాల్గొని మాట్లాడారు. ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు అని అన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధికి ఆయన ఏనాడు కట్టుబడి పనిచేయలేదని వివరించారు. విశాఖను రాజధానిగా చేసే విషయమై ఇక్కడ టీడీపీ నాయకులు తమ స్టాండ్ ఏంటో చెప్పగలరా అంటూ ధర్మాన సూటిగా ప్రశ్నించారు. ఈ ప్రాంత ప్రయోజనాలు పట్టని నాయకులు ఎన్నికల్లో ఓట్లేయమని అభ్యర్థిస్తున్నారా అంటూ గద్దేవా చేశారు. గతంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధి పట్టక చంద్రబాబు నాయుడు వ్యవహరించారని ఆరోపించారు. విభజనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కు దక్కిన 23 కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఒక్కటి కూడా ఈ జిల్లాలో ఏర్పాటు చేయకుండా ఆయన ద్రోహం చేశారన్నారు. అందుకు ఆధారాలు ఎన్నో ఉన్నాయని మంత్రి ధర్మాన చెప్పారు. కోడి రామ్మూర్తి స్టేడియం పనుల పూర్తికి కట్టుబడి ఉన్నామని రెవెన్యూ మంత్రి ధర్మాన అన్నారు. ఇప్పటికే నిధులు కేటాయించి పనులు కొంతమేర పూర్తి చేయించామన్నారు. మిగిలిన పనులు పూర్తి చేయించేది కూడా తానేనని ధర్మాన స్పష్టం చేశారు. అధికారంలో ఉన్నప్పుడు విపక్ష నేత చంద్రబాబుకు ప్రజలు కానీ వారి సమస్యలు గాని గుర్తుకు రాలేదంటూ ప్రశ్నించారు. అధికారం పోగానే వారిపై ప్రేమ నటిస్తున్నారని విమర్శించారు. రాజధాని పేరిట మన ప్రాంత ప్రజల పీక నొక్కేశారన్నారు. మళ్లీ అధికారంలోకి వస్తే విశాఖే రాజధాని అని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ లో వాకర్స్ ను శనివారం ఉదయం ఆయన కలిశారు. ప్రభుత్వ విధానాలు, వాటి వెనుక ఉన్న ఉద్దేశాలను వారికి వివరించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి 5 ఏళ్లకు ఎన్నికలు వస్తాయి. రానున్న ఎన్నికల్లో తామంతా తోడుగా ఉండాలని అభ్యర్థించుకు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి 5 ఏళ్లకు ఎన్నికలు వస్తాయని, రానున్న ఎన్నికల్లో తామంతా తోడుగా ఉండాలని అభ్యర్థించేందుకు ఇక్కడకు వచ్చానని ధర్మాన వారికి వివరించారు. 5 ఏళ్లు అధికారంలో ఉన్నామని, ప్రభుత్వ ప్రతినిధిగా ఎన్నికల్లో ఇప్పటి వరకు ఏం చేశామన్నది చెప్పాల్సిన బాధ్యత తమపై ఉందని ధర్మాన చెప్పారు.
పలాసలో నుంచి చెప్తాం, టెక్కల్లో ఉన్నటువంటి పోర్టు చెప్తాం, ఇక్కడ వచ్చినటువంటి ఫిషింగ్ హార్బర్ చెప్తాం. నువ్వేం చేసావు చెప్పినైనా మిస్లీడ్ కావద్దని స్నేహితులకు కోరుతున్నా. మీ ఇష్టం, మిగతా విషయాలు నేను పోను. కానీ చంద్రబాబు అభివృద్ధి చేసేవాడు అంటే మోసకారే, మనకు అన్యాయం చేసినటువంటి వాడు. మేము అభివృద్ధి చేయలేదన్నటువంటి మాట కరెక్ట్ కాదు. చాలా పెద్ద ఎత్తున మన వాటాను మనం లాగాము. ఎప్పుడూ రానటువంటి నిధుల్ని ఈ 5 సంవత్సరాల్లో కూడా తెచ్చాము. పోర్ట్ కనెక్ట్ అయిన తర్వాత దాని యాన్సిలరీ ఇండస్ట్రీస్, దానికి అనుబంధంగా వచ్చినటువంటి అనేక పరిశ్రమలు మనం చెప్పకుండానే అలాగ పెరిగేటువంటి అవసరం ఉంది. ఇది ఉంది, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అలాగే మళ్ళీ గవర్నమెంట్ వస్తే మొదట చేసే పని ఏంటంటే హర్డిల్స్ తొలగించుకొని విశాఖపట్నాన్ని క్యాపిటల్ కింద, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కింద పెట్టేస్తాము.
JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.